హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో మనం MySQL Workbench interface అనేది ఎలా ఉంటుందో చూద్దాం. అంటే అసలు ఎస్క్యూఎల్ పేజ్ అనేది ఎలా ఉంటుంది, ఎలా డివైడ్ అయ్యిద్ది, మనకు ఉండే ఆప్షన్స్ ఏంటి, మనం ఎక్కువ వాడే ఆప్షన్స్ ఏంటో కూడా చూద్దాం. సో ఫస్ట్ అయితే నేను లాగిన్ అవుతున్నాను. అండ్ అంతేకాదండి, మన ఛానల్లో ఆల్రెడీ ఎస్క్యూఎల్ విండోస్లో మ్యాక్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకోవాలో వీడియోస్ ఉన్నాయి. And also S Q L introduction, databases అంటే ఏంటి, డేటా అంటే ఏంటో కూడా డీటెయిల్డ్గా వీడియోస్ ఉన్నాయి. అవన్నీ లింక్స్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే ఇది స్టార్ట్ చేద్దాం. సో మనకి మెజారిటీ ఆఫ్ the work ఎప్పుడు మనకి ఎస్క్యూఎల్ ఇంటర్ఫేస్లో మనం మేజర్గా చేసే వర్క్ అంతా ఈ క్వైరీ విండోలోనే చేస్తామండి. అంటే క్వైరీస్ రాయటం కానీ, కమాండ్స్ ఇవ్వటం కానీ, కామెంట్స్ కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. సో క్వైరీ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ ఇచ్చిన క్వైరీస్కి మనకు అవుట్పుట్ చూడాలంటే ఈ కింద ఈ అవుట్పుట్ విండో ఉంది కదా, ఇక్కడ వస్తుందండి మనకు అవుట్పుట్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. అవుట్పుట్స్ కానీ ఎర్రర్స్ కానీ అన్నీ డీటెయిల్డ్గా ఇక్కడ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ స్కీమాస్. స్కీమాస్ అంటే ఏంటంటే లైక్ మన డేటాబేసెస్, మన ఇందులో ఏమేమి డేటాబేస్లు ఉన్నాయి, ఏమేమి టేబుల్స్ ఉన్నాయని డీటెయిల్డ్గా ఇక్కడ మనకి లిస్ట్ ఉంటుంది అనమాట, స్కీమాస్లో ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మనకి త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటి ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఏమొద్దు, ఓన్లీ క్వైరీ విండోనే కావాలనుకున్నాను అనుకోండి, ఇవి ఇవి ఆఫ్ చేసుకుంటే మనకు ఓన్లీ క్వైరీనే కనిపిస్తుంది అనమాట. అదే ఇప్పుడు నాకు క్వైరీతో పాటు పక్కన నాకు ఏమేమి డేటాబేస్లు ఉన్నాయి, ఏమేమి టేబుల్స్ ఉన్నాయి కూడా కావాలనుకుంటే అప్పుడు ఓన్లీ ఇది ఒక్కటి ఆన్ చేసుకోవచ్చు. లేదు నాకు అవుట్పుట్ కూడా కావాలనుకుంటే ఇది పెట్టుకోవచ్చు అనమాట. So most of the time మన స్క్రీన్ ఇంతే ఉంటుంది. అండ్ ఇది ఒకటి ఏంటిది ఏంటంటే ఎస్క్యూఎల్ ఎడిషన్స్, ఇది అంత పెద్ద మనం వాడం. సో నేను ఇది ఆఫ్ చేసేస్తున్నాను ప్రజెంట్ అయితే. నెక్స్ట్ ఇక్కడ దాకా క్లియర్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటి గురించి చూద్దాం, ఎస్క్యూఎల్ ప్లస్ ఎస్క్యూఎల్ ఫైల్స్. ఇవేంటి అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ నేను క్వైరీ వన్లో ఒక కమాండ్ అనేది ఇచ్చాను. వీటన్నిటి గురించి నేను మీకు డీటెయిల్డ్గా ఫర్దర్ లెసన్స్లో మీకు క్లియర్గా ఉంటుందండి. అంటే ఎస్క్యూఎల్ బిగినర్స్ ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేశాను, మీరు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వచ్చు. సో ఇవన్నీ డీటెయిల్డ్గా ముందు ముందు వీడియోస్లో చెప్తాను, ఇప్పుడైతే జస్ట్ అర్థం చేసుకోండి. సో ఇక్కడ నేను ఒక కమాండ్ ఇచ్చాను, select star from student details. Student details అనేది ఒక టేబుల్ నేమ్, అంటే ఇప్పుడు ఈ స్కూల్లో ఉన్న టేబుల్స్లో ఒక స్టూడెంట్ డీటెయిల్ టేబుల్ నేమ్, ఈ టేబుల్ నుంచి నాకు మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇవ్వని చెప్పి ఒక కమాండ్ ఇచ్చాను. ఓకే, నాకు దీనికి అవుట్పుట్ వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫైల్లో select star from student attendance, ఇంకొక టేబుల్ నుంచి నాకు ఒక అవుట్పుట్ కావాలని చెప్పి ఇచ్చాను, దీనికి ఒక అవుట్పుట్ వచ్చింది. సో ఇప్పుడు ఈ రెండు ఒక టేబుల్లో ఇవ్వలేమా అంటే ఇవ్వచ్చు. ఇక్కడే నేను select star from student details, select star from stu student attendance అని చెప్పి రెండు ఇక్కడే నేను చూసుకోవచ్చు. కానీ ఈ ఎందుకు ఇన్ని ఫైల్స్ వేరే మల్టిపుల్ ఫైల్స్ ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఇక్కడ ఒక డేటాబేస్ రెండు టేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఓకే. అదే డిఫరెంట్ డేటాబేసెస్ డిఫరెంట్ టేబుల్స్ ఉంటే అప్పుడు ఈ మల్టిపుల్ ఫైల్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. సింపుల్గా ఇది క్లిక్ చేస్తే చాలు, మనకి మల్టిపుల్ ఫైల్స్ అనేవి ఓపెన్ అయిపోతాయి. ఓకే, ఇంత దాకా క్లియర్ అనుకుంటున్నాను. నెక్స్ట్ సో ఇప్పుడు ఇక్కడ ఎస్క్యూఎల్ ఫైల్ నైన్ స్టార్ అని ఉంది. ఈ స్టార్ ఏంటి? సో ఇదేంటంటే ఈ ఫైల్ మనకి సేవ్ అవ్వలేదన్నమాట. సో ఇది సేవ్ చేసుకుందాం ఫస్ట్. సో ఇది నేను డౌన్లోడ్స్లో సేవ్ చేస్తున్నాను. సో అటెండెన్స్ అని పెడుతున్నాను ఫైల్ నేమ్. ఇదంతా మనకి డాట్ ఎస్క్యూఎల్తో సేవ్ అయిద్దండి, ఎస్క్యూఎల్ ఫైల్స్ సేవ్. సో ఇప్పుడు ఏదో అయ్యి మనం ఇది క్లోజ్ చేసేసాం. మళ్ళీ ఓపెన్ చేసుకోవాలంటే అప్పుడు ఈ ఎస్క్యూఎల్ ఫైల్ ఇది క్లిక్ చేసి అటెండెన్స్ ఇది ఓపెన్ చేస్తే చాలు, ఇది డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. దీన్ని రన్ చేసుకుంటే మనకు అవుట్పుట్ వచ్చేస్తుంది. సో ఇది ఇంతవరకు క్లియర్ అనుకుంటున్నానండి. నెక్స్ట్, సో ఇక్కడ మనకి ఇవి ఉన్నాయి కదా లైట్నింగ్ బోల్ట్స్ రెండు, వీటి గురించి మాట్లాడుకుందాం. ఇవి ఏంటంటే మనకి ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేసుకోవడానికి, అంటే మనం ఇచ్చిన క్వైరీస్ కమాండ్స్ ఎగ్జిక్యూట్ చేయడానికి వాడతాం అనమాట. సో ఫస్ట్ దీని గురించి చూద్దాం. ఇదేంటంటే ఇప్పుడు ఓకే, ఇది ఇక్కడ రాస్తాను. ఓకే ఓకే ఇప్పుడు నేను select star from student details, select star from student attendance అని ఉంది. ఇప్పుడు నేను ఓకే ఈ రెండు ఎగ్జిక్యూట్ చేయాలనుకోండి, ఒకేసారి నేను ఇది క్లిక్ చేస్తే నాకు రెండు ఒకేసారి ఇక్కడ చూసారా డీటెయిల్స్ వచ్చింది, అటెండెన్స్ వచ్చింది, రెండు టేబుల్స్ వచ్చేసాయి. లేదు నాకు ఓన్లీ ఒక్కటే కావాలనుకున్నాను అనుకోండి, ఇది ఒక్క టేబులే కావాలంటే అప్పుడు ఇది I symbol ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే నాకు ఒక్కటే అవుట్పుట్ వచ్చింది. అంటే దీనివల్ల యూజ్ ఏంటంటే ఇప్పుడు మొత్తం మనకు ఒకేసారి అంతా రాసేసి ఒకేసారి ఎగ్జిక్యూట్ చేయాలనుకుంటే ఇది క్లిక్ చేయొచ్చు. లేదు ఓన్లీ సింగిలే నాకు ఒక్క లైన్ ఇది ఒక్కటే వరకే కావాలంటే కనుక ఇది వాడుకోవచ్చు. ఓకే, ఇంతవరకు క్లియర్ అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను యా ఇప్పుడు ఇంత పెద్ద క్వైరీ రాశాను, ఇంత పెద్ద లైన్ రాశాను నేను ఏదో, ఇది చూసారా ఇప్పుడు దీని కిందకి వెళ్ళిపోయింది లైన్ అనేది ఈ సైడ్ బార్ కిందకి. ఇప్పుడు ఇది నాకు చూసుకోవాలంటే ఇలా స్క్రోల్ చేసుకోవాలి పక్కకి. లేదు నాకు ఇలా కావాలంటే ఇక్కడ రెండు ఉంటాయండి టాగుల్స్ అని, టాగుల్ ర్యాపింగ్ అని. ఇప్పుడు ఇది క్లిక్ చేస్తే ఏమైందంటే ఒక్కదాని కింద ఇప్పుడు ఒక లైన్ కిందకి ఒక లైన్ కిందకి అలా వచ్చేస్తుంది అనమాట. సో that మనకి ఈజీగా ఉంటుంది చదువుకోవటానికి. సో ఇది కొంచెం బాగానే యూజ్ అయిద్దండి మనకి. నెక్స్ట్ ఇది ఇది వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇది యాక్టివ్లో పెట్టాను అండ్ ఇక్కడ నేను స్పేస్ ఇస్తున్నా. మనకి మామూలుగా స్పేస్ ఇస్తే ఇలా డాట్స్ ఉండవు. ఇప్పుడు చూసారా ఇది సెలెక్ట్ చేశాక డాట్స్ వచ్చాయి. ఏంటి ఇదంతా అన్వాంటెడ్ స్పేస్, అన్వాంటెడ్ స్పేస్ని చెప్తుంది అనమాట ఇది. సో ఇది మనకి అంత మేజర్గా అంత యూజ్ ఏమి ఉండదు, బట్ తెలుసుకోవటం ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. యా ఇప్పుడు వీటి గురించి చూద్దాం. ఈ ఏంటంటే ఒక కొత్త స్కీమా are database create చేయాలన్నా, ఒక టేబుల్ క్రియేట్ చేయాలన్నా, వ్యూ, స్టోర్డ్ ప్రొసీజర్స్, ఇవన్నీ కొంచెం అడ్వాన్స్ టాపిక్స్. ఫస్ట్ అయితే ఈ రెండింటి గురించి చూద్దాం మనం, ఇవి వాడతాం అనమాట. సో ఇప్పుడు నేను ఒక స్కీమా క్రియేట్ చేస్తున్నా కొత్తది.
అంటే నథింగ్ బట్ ఒక డేటాబేస్. సో ఫస్ట్ అయితే నేను ఒక బేకరీ అనే ఒక డేటాబేస్ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. So apply, okay, so apply, finish. Yeah, ఇప్పుడు ఒక డేటాబేస్ బేకరీ అనే డేటాబేస్ ఒకటి మనకి క్రియేట్ అయిపోయింది. డేటాబేస్లో ఏముంటాయి మనకి? టేబుల్స్ ఉంటాయి. సో ఇప్పుడు దీనికి టేబుల్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఒక టేబుల్ క్రియేట్ చేద్దాం. సో ఇప్పుడు ఇక దీనిలో ఒక టేబుల్ ఏమని ఇద్దాం అనుకుంటున్నా అంటే కస్టమర్ కస్టమర్ అనే ఒక టేబుల్ నేమ్ ఇచ్చాను నేను. దీనికి మనం కాలమ్స్ పెట్టాలి కదా. సో దీనికి నేను టేబుల్ అనేది ఎప్పుడైనా మనం ఒక్క టేబుల్ నేమ్ ఇచ్చి అప్లై కొడితే అవ్వదండి. టేబుల్ ఖచ్చితంగా మనం కాలమ్స్ రోస్ అనేవి ఉండాలి. టేబుల్లో ఉండేవి రోస్ కాలమ్స్ కాబట్టి ఖచ్చితంగా వాటికి మనం కాలమ్ నేమ్స్ అనేవి ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ నేను customer I D customer I D and దాని డేటా టైప్ అని అది ఆల్ ఆటోమేటిక్గా ఇంట్ తీసేసుకుంది. ఇంట్ అంటే ఇంటీజర్. ఇవన్నీ నేను మీకు డీటెయిల్డ్గా ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను. సో ఇదేం వరీ అక్కర్ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను అప్లై కొట్టాను. సో ఇక్కడ చూసారా, అదే ఇచ్చేసింది create table bakery dot customer అంటే డేటా డేటాబేస్లో ఉన్న కస్టమర్ అండ్ వాటి కస్టమర్ ఐడి ఇదే కాలం నేమ్ అని చెప్పి ఆటోమేటిక్గా ఇచ్చేసింది. నేను దీనికి అప్లై కొడుతున్నాను, ఫినిష్. సో ఇప్పుడు ఇది అయిందో లేదో చూద్దాం. యా, క్లోజ్ చేస్తున్నాను, ఇక్కడ ఇక్కడే చేస్తాను. సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ ఆటో. ఇక్కడ ఆల్రెడీ బే బేకరీ అనే డేటాబేస్ హైలైట్ అయ్యింది కాబట్టి నేను బేకరీ డాట్ అని ఏం రాయట్లేదు. నార్మల్గా టేబుల్ నేమ్ మన కస్టమర్ కదా, కస్టమర్ ఇచ్చేస్తున్నాను, కస్టమర్. సో ఇది ఒక్కటే నాకు ఎగ్జిక్యూట్ అవ్వాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూసారా మనకు వచ్చేసింది. మనం ఇంక ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు, ఒట్టి కాలం నేమ్ ఒక్కటే ఇచ్చాం కాబట్టి కస్టమర్ ఐడి కాలం నేమ్ ఒక్కటే వచ్చిందనమాట. సో ఇదండి, ఇక్కడ దాకా నేను క్లియర్ అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి వీటి గురించి మాట్లాడుకుందాం. File, edit, view, query, database, server, tools, scripting, help. ఇవి మోస్ట్ ఆఫ్ the అప్లికేషన్స్లో ఉండేవే మనకి. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా చూద్దాం. సో ఫస్ట్ అయితే ఫైల్. ఫైల్లో మనకి మేజర్గా వాడే వాడేది మనం ఎస్క్యూఎల్ స్క్రిప్ట్ ఓపెన్ చేసుకోవడానికి, రన్ చేసుకోవడానికి, సేవ్ చేసుకోవడానికి అనమాట. సో ఇదే మనం ఎక్కువగా వాడతాం ఇందులో. నెక్స్ట్ ఎడిట్. ఎడిట్ వచ్చేసరికి అండు, రీడూలు వీటికి ఇప్పుడు ఫర్ సపోజ్ నేను అండు చేశాను అనుకోండి, అది చూడండి అది. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను రీడు అది. సో ఇదనమాట. మనం ఇంకొకటి చూడాల్సింది ఏంటంటే ప్రిఫరెన్సెస్. ప్రిఫరెన్సెస్లో ఏముంటుందంటే ఇక్కడ జనరల్ ఎడిటర్కి వచ్చేసరికి మనకి ట్యాబ్కి ట్యాబ్కి ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ ట్యాబ్కి మనకి ఫోర్ స్పేసెస్ అనమాట. ఇక్కడ మనం కావాలనుకుంటే దాని స్పేస్ లెంత్ని కూడా మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఫోర్ ఉంది కదా, నేను కావాలనుకుంటే టెన్ పెట్టుకోవచ్చు, కానీ టెన్ అంటే టూ మచ్ అయిపోయింది. సో నేను ఫోరే ఉంచేస్తున్నాను. And okay, మళ్ళీ yeah and next S Q L editor. Yeah ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇదేంటంటే ఎనేబుల్ ఆటోమేటిక్గా మన స్టార్ట్ కూడా కంప్లీట్. ఓకే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ అంటే అదే ఆటోమేటిక్గా మనకి ఉన్న టేబుల్స్ అవన్నీ చూపిస్తుంది అనమాట. అలాంటి నీకు చూపి I mean అలా ఆటోమేటిక్గా నీకు చూపించాలా వద్దా అని అడుగుతుంది. అది ఎస్, ఇది బాగానే యూజ్ అయ్యిద్ది కాబట్టి ఇది మనం ఆన్ చేసుకుంటున్నాం. అండ్ ఇది యూజ్ అప్పర్ కేస్ అంటుంది కీవర్డ్స్కి, అక్కర్లేదు, ఇది మనం కావాలంటే తీసేసుకోవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు. నేను తీసేస్తున్నాను. అండ్ ఈ కామెంట్, ఓకే ఇప్పుడు ఈ కామెంట్స్ గురించి చెప్తానండి. ఓకే, హ్యాష్ ట్యాగ్ ఇచ్చి కామెంట్స్ అనేవి హ్యాష్ ట్యాగ్ కానీ లేదంటే టూ డాషెస్తో కానీ ఇవ్వచ్చండి. ఇది ఏంటంటే this is my first comment, yeah ఇది ఇచ్చాను. ఇవేంటి అంటే మనం క్వైరీస్కి మధ్యలో రాసుకోవటానికి మనకి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఎందుకు అంటే కనుక ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి నెంబర్ ఆఫ్ డేటాబేస్, ఇప్పుడు బేకరీ ఉంది, ఇక్కడ స్కూల్, రెండు డేటాబేసెస్ ఉన్నాయి. ఏ ఏ టేబుల్స్ ఎందులో ఉన్నాయో మనకి ఏం తెలుస్తుంది అంటే ఇప్పుడు ఇక్కడ టూ టేబుల్సే కాబట్టి మనకు ఓకే. అదే ఇప్పుడు మల్టిపుల్ డేటాబేసెస్ మల్టిపుల్ టేబుల్స్ ఉంటే మనకి ఏం తెలుస్తుంది? అప్పుడు ఈ కామెంట్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. అంటే this table belongs to ఈ డేటాబేస్కి బిలాంగ్ అయ్యిద్ది, this table to belongs to this database అంటానికి బాగా యూజ్ అయిద్ది అనమాట. అంతేకాదు ఒకవేళ ఇప్పుడు మీరు మల్టిపుల్ కోడర్స్ ఒక దాని మీద వర్క్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఈజీగా అంటే ఓకే ఇందులో ఈ ఎర్రర్ ఉంది, ఇందులో ఇక్కడ ఇది మార్చాలి, ఇందులో ఇక్కడ ఈ ఈ వర్క్ పెండింగ్ ఉంది, ఇలాంటివన్నీ ఇలా కామెంట్స్ రూపంలో పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఇవి ఎగ్జిక్యూట్ అవ్వవు, అంటే కోడ్ని డిస్టర్బ్ చేయదు, ఇదంతా మనకు ఒక టెక్స్ట్ ఫార్మాట్ అనమాట. అందుకని కామెంట్స్ యూజ్ అవుతాయి. ఐదర్ మనం హ్యాష్ ట్యాగ్ అన్న ఇచ్చుకోవచ్చు, లేదంటే టూ డాషెస్ అన్న ఇచ్చుకోవచ్చు కామెంట్ని మెన్షన్ చేసుకోవటానికి. అది ఇంతదాకా క్లియర్ అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి వ్యూ. వ్యూ అంటే ఏంటంటే ఈ ప్యానల్స్ అనమాట. హైడ్ స్లైడ్ బార్ కానీ సెకండరీ సైడ్ బార్ ఇవన్నీ ఇవన్నీ మనకు అంత పెద్ద యూజ్ ఏమి ఉండదండి. నెక్స్ట్ క్వైరీ. క్వైరీ వచ్చేసరికి మోస్ట్ ఇందులో ఉన్న మోస్ట్ ఆప్షన్స్ అన్నీ మనకి ఇక్కడ ఉంటాయి. ఎగ్జిక్యూటివ్ ఇవే అనమాట క్వైరీలో ఉండేది. ఇంకొకటి ఏంటి ఇక్కడ మనకు ఉండేది లిమిట్ రోస్. ఈ లిమిట్ రోస్ కూడా మనకి ఇక్కడే ఉంటుంది. అంటే నీకు థౌజండ్ రోస్ కావాలా, టూ థౌజండ్ ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే థౌజండ్ రోస్ ఉంచుకున్నాను. Next database. ఈ డేటాబేస్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ రెండు డేటాబేస్లు ఉన్నాయి. ఫర్ సపోజ్ మనకి ఇప్పుడు క్లౌడ్లో అంటే ఏడబ్ల్యూఎస్ లేకపోతే ఇంకెక్కడున్న క్లౌడ్స్లో ఉన్నాయి అనుకుందాం డేటాబేస్, అవి కనెక్ట్ చేసుకోవడానికి ఇది వాడతాం అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకు ఒకటే ఉంది కాబట్టి ఈ లోకల్ హోస్ట్ ఇదే ఉందన్నమాట. లేదు వేరే ఉన్నాయంటే సెలెక్ట్ చేసుకొని మన ఇక్కడ హోస్ట్ నేము పాస్వర్డ్ అవన్నీ ఇస్తే కనుక ఈ ఇది వస్తుంది, అంటే ఆ డేటాబేస్కి కనెక్ట్ అయ్యిద్ది.
సారీ సారీ యా ఆ డేటాబేస్ కనెక్ట్ అయ్యిద్ది అనమాట. మేనేజ్ కనెక్షన్స్ ఈ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకు ఒకటే ఉంది కాబట్టి అంత లేదు, మల్టిపుల్ డేటాబేసెస్ ఉంటే ఇక్కడ కనెక్షన్స్ ఉంటాయి అనమాట. సో మనం వాటిని మేనేజ్ చేసుకోవటానికి, ఎడిట్ చేసుకోవటానికి వాటికి బాగా యూజ్ అవుతుంది ఇది. నెక్స్ట్ సర్వర్, సర్వర్స్ కూడా అంతే అండి. సర్వర్ స్టేటస్, క్లయింట్ కనెక్షన్స్ ఇవేంటంటే ఇక్కడ చూడండి మనకు ఓన్లీ ఇవే కాబట్టి, అంటే మన లోకల్ హోస్టే కాబట్టి మనకి ఇదే ఉంది. అదే మీకు మల్టిపుల్ క్లయింట్స్ ఉంటే ఇక్కడ మల్టిపుల్ అన్నీ చూపిస్తుంది అనమాట. అవన్నిటికీ ఇది బాగా యూజ్ అయ్యిద్ది క్లయింట్ కనెక్ కనెక్షన్స్. ఇంకా డేటా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్, ఈ డేటా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కూడా బాగానే ఉంటాయి, యూజ్ అవుతాయండి మనకి. అంటే మనం రాసిన ఈ డేటా కానీ ఎక్కడి నుంచి అన్నా తెచ్చుకోవాలంటే ఇవి బాగా వాడతాం అనమాట. నెక్స్ట్ టూల్స్, టూల్స్ ఈ కా configuration, I mean backup connections, restore connections అంటే ఇప్పుడు క్లయింట్ కనెక్షన్స్ ఉన్నాయి. ఫర్ సపోజ్ ఏదైనా లూజ్ అయ్యాం అనుకుందాం క్లయింట్ కనెక్షన్, అప్పుడు ఈ టూల్స్లో మనం ఇక్కడ మళ్ళీ బ్యాకప్ తెచ్చుకోవడం, రీస్టోర్ చేసుకోవడం చేసుకుంటాం అనమాట అది. నెక్స్ట్ స్క్రిప్టింగ్, ఇదంతా షెల్కి సంబంధించిందండి. ఇది మనకు అంత పెద్ద యూజ్ ఉంటుంది కాబట్టి ఇది నేను స్కిప్ చేస్తున్నాను. అంటే ఇది బేసిక్గా మీరు ఇప్పుడు పైథాన్లో కానీ ఎక్కడన్నా కోడ్ రాయాలంటే మాన్యువల్గా రాసుకోవడానికి ఇవి పనిచేస్తుంది అనమాట అది. నెక్స్ట్ హెల్ప్, హెల్ప్ అనేది ఇక మన ఇదే normal license information, workbench documentation, ఇది జస్ట్ బేసిక్ స్టఫ్ ఇది అంతే. సో ఇదండి వీటి గురించి అయితే ఇక్కడ టూల్ బార్ అయితే ఇవన్నమాట. ఇంకా సో ఇక్కడ దాకా మీకు క్లియర్ అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో, మీకు క్లియర్గా మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే do subscribe. Thank you.